ఒక్క విషయం వేజ్ రివిజన్ మీద కాబట్టి ఆనంద్ మొత్తం డీటెయిల్డ్ గా చెప్పాడు మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్ లో మీకు మేనేజ్మెంట్ ఎక్స్పెన్సిస్ మొత్తం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఎంత అవుతున్నాయో డేటా ఉంది కానీ నార్మల్ గా మన బేసిక్ మనం చూడడం అది పెద్ద సమస్య అందువల్ల మీరు అది చూడండి ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల్లో పెర్ఫార్మెన్స్ ఇంకా కర్ ఎంప్లాయి క్లెయిమ్స్ కూడా చెప్పుకుంటే బాగుండేది ఆనంద్ నేను మేనేజ్మెంట్ ఎక్స్పెన్సెస్ గురించి చెప్తున్నా ఇది ఎవరిచ్చిన డేటా ఏ ఏ డేటా కాదు ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు డేటా కూడా మనం వాట్సాప్ లో చూస్తున్నాం కదా అది ఎవరి డేటా అలా వచ్చేస్తుంది సో ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్ లో ఇచ్చిన డేటా ఇందులో మనకి ఇక్కడ అందరం మనం పబ్లిక్ సెక్టర్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ లోనే ఉన్నాం కాబట్టి పెరట్ ఎంప్లాయీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి ఇంక్లూడింగ్ మేనేజ్మెంట్ ఎక్స్పెన్స్ ఇంక్లూడింగ్ అదర్ ఎక్స్పెన్స్ అంటే మనం వాళ్ళ కమిషన్ లో కాదు వేరే విధానాల పే చేసిన ఖర్చులు ఆఫీస్ రెంట్లు కానీ ఇతరంతా కలిపితే మనకి ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది పబ్లిక్ సెక్టర్ నాలుగు జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇదే ప్రైవేట్ సెక్టర్ తీసుకుంటే పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయలే అవుతుంది ఏంటి కారణం చెప్పండి ఇది మన సీఎండి కూడా చెప్పరు ఎందుకంటే నాకు ఎందుకు వాళ్ళకి ఫస్ట్ కావాల్సిన నెక్స్ట్ అపాయింట్మెంట్ ఏంటి లేదు నేను నెక్స్ట్ ఏమైనా కంపెనీ పెట్టాలా ఆయన కూడా ఎంప్లాయీ నేను చాలా మందికి జనరల్ మేనేజర్లకి సీఎండి కూడా గుర్తు చేశాను సార్ మేము మీరు ఎంప్లాయీస్ మీరు ఓనర్ కాదు మేము వర్కర్ కాదు అని చెప్పాను ఆ ధైర్యం ఎవరికి ఉంటుంది అని అంటే ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళకే ఉంటుంది ఎందుకనంటే ఈ వేజ్ కి బేసిస్ లాస్ట్ వేజ్ రివిజన్ గిరీష్ రాధాకృష్ణన్ గారు ఎవరో తెలుసు కదా మనకు ఎవరైనా మనకెందుకు పాపం మన జిప్సా చైర్మన్ గా రిటైర్ అయ్యారు యునైటెడ్ ఇండియా చైర్మన్ గా రిటైర్ అయ్యారు కరోనా టైంలో నేను సంజయ్ జా నేను వైస్ ప్రెసిడెంట్ సంజయ్ జా సెక్రటరీ మేమిద్దరం ఫిజికల్ అపాయింట్మెంట్ అడిగాము ఆయనకి వేజ్ రివిజన్ గురించి కరోనా టైంలో అయితే మీరు వస్తారా అన్నారు నువ్వు హైదరాబాద్ నుండి రావాలి మీ సెక్రటరీ కలెక్టర్ నుంచి రావాలి నేనైతే చెన్నైలో ఉంటాను నాకు ఇబ్బంది లేదు మీరు వస్తారా అన్నారు వస్తాం సార్ అన్నాం ఎందుకంటే ఇప్పుడైతే ఏ పొజిషన్ ఉందో అప్పుడు అంతకన్నా దుర్మార్గమైన పొజిషన్ ఉంది ఇప్పుడు ఇంకా మనం చాలా తొందరగా వేజ్ రివిజన్ తీసుకుంటుంది అప్పుడు రేజ్రిబ్యూజన్లు బ్యాంకులో ఎల్ఐసిలు అయిపోయాయి మనకు అవుతాయా లేదా అన్నది చైర్మన్లకే డౌట్ ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి కదా సో మీరు వస్తానంటే నాకు అభ్యంతరం లేదు నేను ఫిజికల్ అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు అంటే మేము వస్తాం సార్ అని చెప్తున్నాను అన్నాం కరెక్ట్గా రెండు రోజుల ముందు ఆయన కరోనా టైంలో ఢిల్లీ ఇల్లు వచ్చారట రూల్స్ ప్రకారం ఆయన బయటికి రాకూడదు ఆయన మాకు మెసేజ్ పెట్టారు నేను ఆన్లైన్లో ఉంటాను ఇంటి నుంచి మీరిద్దరూ వచ్చి మా హెడ్ ఆఫీస్లో బోర్డు రూమ్ లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతామన్నారు మేము అన్నాం అదేదో వీడియో కాన్ఫరెన్స్ కి నా నేను రిస్క్ చేసి చెన్నై వచ్చి మా సెక్రటరీ రిస్క్ చేసి చెన్నైకి వచ్చి మీరేమో ఇంట్లో కూర్చుంటారు మేము రిస్క్ చేసి అక్కడ వద్దా ఆ వీడియో కాన్ఫరెన్స్ నేను నా హైదరాబాద్లో నుండి నేను మాట్లాడతాను మా సెక్రటరీ కలెక్టర్ నుండి జాయిన్ అవుతారు మీరు ప్రొవైడ్ చేయండి మనం మాట్లాడదాం అని చెప్పాం అంటే మనకి ఇప్పుడు టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉంది కాబట్టి అది వచ్చింది మాట్లాడాం టూ అండ్ హాఫ్ అవర్స్ మాట్లాడాం ఆన్లైన్లో ఆయన అడిగింది ఏంటి అని అంటే నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలంటే నేను డిఎఫ్ఎస్ దగ్గరికి వెళ్ళాలని అంటే నాకు ఏ డేటా కావాలో మీరు చెప్పండి అని చెప్తుంది టూ అండ్ హాఫ్ అవర్స్ ఆయన గా మొత్తం విన్నారు ఆయన అప్పటి వరకు ఫిజికల్ గా కలిస్తే ఆయన చెప్పేవాళ్ళు ఏంటని అంటే రిజర్వేషన్ గురించి అడిగితే రాదు ఎందుకు రాదు అని అంటే మేము వెళ్ళి అడగం అడగలేం ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితిలో నాలుగు జిఎస్సీ కంపెనీలు ఉన్నాయి సరేనండి మేము వచ్చి మాట్లాడుతూ ఉన్నాం మాట్లాడిన తర్వాత ఫైనల్ గా ఆయన కంక్లూడ్ చేసినప్పుడు చెప్పింది ఏంటో తెలుసా ఇప్పుడు నేను ధైర్యంగా జిప్సానండి నోటు ప్రిపేర్ చేయమని చెప్తాను మీరు ఏదైతే డేటా ప్రజెంట్ చేశారో ఆ డేటా అంతా మా జిప్సాకి పంపించండి నాకు పంపించండి మేము నోటు తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తాం చెప్పేసి అని చెప్పి అది ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రెండోది ఇప్పుడు మీకు అందరికీ డౌట్లు ఉన్నాయి సరే మా పెన్షనర్ కామ్రేడ్స్ అందరూ మనకి పెన్షన్ మీద నన్ను ఎక్కువ మాట్లాడమంటారు నేను పెన్షనరే కాదు సమస్య సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే పెన్షనర్ సంగతి తర్వాత మాట్లాడతాం వన్ ఎయిట్ టూ ట్వంటీ టూ తర్వాత రిటైర్ అయిన వాళ్ళు నేను అందులో రాను వన్ ఎయిట్ టూ ట్వంటీ టూ తర్వాత రిటైర్ అయిన వాళ్ళు నాకు ఒక జనరల్ మేనేజర్ హింపు హింసదు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన ఇద్దరం కలిసి ఇప్పటి వరకు ఉన్నా ఇప్పుడు దురదృష్ట వసతు ఆయన హాస్పిటల్లో ఉన్నారు చాలా సీరియస్ కండిషన్ ఆయన నా లెక్కలన్నీ నల్లోతాడు ఆయన రాజు నువ్వు లెక్కల మాస్టర్ కదా నాకు ఈ వేజ్ రివిజన్ లో నేను ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిటైర్ అయ్యాను నాకు ఎంత ఏరియాస్ వస్తాయి అన్నారు సార్ అవన్నీ చెప్పి మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయేమో మీరు అసలే ఇంట్లో చెప్పరు ఎందుకంటే నాకు బాగా ఫ్యామిలీ టచ్ కూడా ఉంది చెప్పరు అని అంటే లేదు లేదు చెప్పు అన్నారు ఆయనకి రెండే రెండు ఎరియర్స్ చెప్పాను కమ్యూటేషన్ డిఫరెన్స్ గ్రాచ్యుటీ డిఫరెన్స్ ఎంతో తెలుసా ఇప్పుడు ఆయన లేరు ఇప్పుడు ఆయన చెప్పిన దురదృష్టం ఏంటంటే ఆయనకి ఇప్పుడు తెలివి కూడా లేదు ఈజ్ ఇన్ సీరియస్ కోమ ఇప్పటికే ఆయనకి యాభై లక్షలు ఆయన కొన్నవి అయిపోయింది ఇప్పటికి పది లక్షలు పదిహేను లక్షలు అయింది ఇప్పుడు ఇంకా ఎన్ని లక్షలు అవుద్దో తెలియదు సరే అది వదిలేయండి ఊహించండి ఫోన్ ఎంత వస్తుంది రెండే రెండు చెప్పాను నేను ఫార్టీ త్రీ లాక్స్ ఎయిటీ వన్ థౌజండ్ సిక్స్ ట్వంటీ త్రీ ఇది ఎంతకన్నా మీకు ఏమైనా వేజి గురించి చెప్పాలా ఇప్పటికీ సీలం డౌట్ ఇరవై లక్షలు వస్తుందా రాదా నేను చాలా మంది చెప్పాను నేను యూనియన్ లో రిటైర్ అయిపోయాను రిలీవ్ అయిపోయాను రెండు వేల ఇరవై మూడు జనవరి అందువల్ల నేను డే టు డే లెక్కల్లో లేను అని చెప్పిన చెప్పిన దేశవ్యాప్తంగా ఫోన్లు ఏంటని అంటే ఇవే ఫోన్లు ఇక్కడ కూడా చాలా మంది హాజరైన వాళ్ళకి నేను చాలా మందికి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి ఏం చెప్పానంటే నేను మీకు ఫోన్ లో చెప్పి ఇవన్నీ ఎందుకు మీకు మంచి భోజనం పెట్టి సిటీ సెంటర్ లో ఇందిరా పార్క్ దగ్గరే ఉన్న హాల్ కి మీరు రండి మీకు ఆ విషయాలన్నీ తెలుస్తాయని అని చెప్పాను ఆస్తో కొంతమంది వచ్చారు కూడా ఇక్కడికి సో ఇప్పుడు నేను ఎందుకు రాజుకి నవ్వుతూ చెప్పాను ట్వెల్వ్ పర్సెంట్ అయిన తర్వాత ఫోర్టీన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తారను రాజు నీకు దగ్గర దగ్గర ఇరవై లక్షలు వస్తే రెండే అని చెప్పాను ఇప్పటికీ నమ్మటం లేదు సరే మనం ఏం చేయలేం జెరియర్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అది కానీ ఇది ఈ బేజిభిషన్ తాలూకా శక్తి ఇదేంటి కారణం ఇప్పుడు ఈ బేజ్రిభిషన్ రావడానికి ఎవరి కారణం మోడీ భక్తులందరూ ఏమంటారు అంటే మోడీ గారి దయా దాక్షిణ్యాలతో జనరల్ ఇన్సూరెన్స్ లో ఇంత దేకాలు పెంచారు కరెక్టా నిన్న నోటిఫికేషన్ ఎందుకు రాలేదు ఇప్పటికీ కడుపు మండిపోతుంది దానికి సంతకం పెట్టాను మనం చెప్పే దేవుడు మోడీ గారు దయా దాక్షిణ్యాలతో జనరల్ ఇన్సూరెన్స్ లో ఉన్న లేటెస్ట్ మన ఎంప్లాయీస్ స్ట్రెంత్ ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది యాజ్ ఆన్ థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి ఇంకా నయం నోటిఫికేషన్ నేను వచ్చింటే మన ఫైనాన్స్ మినిస్ట్రే ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా ఎక్స్ లో పోస్ట్ చేసేవాళ్ళు ట్వీట్ ఏంటని అంటే మోడీ గారి కానుక జనరల్ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అందరికి దివాళీ కానుక మోడీ గారు కానుక దివాళీ కానుక ఒప్పుకోరు ఆయన ఎందుకంటే ఆయన మనలాగా మానవ జన్మ ఆయన మీ అందరికి తెలిసంది నేను ఆ జోలికి వెళ్ళిన కానీ ఏం చెప్తారు ఇది సిఎండి అన్నారు నేను ముందు రెండు వేల ఇరవై రెండు వేజ్ రివిజన్ గురించి ఏం చెప్పాను అసలు నాకు ఇప్పటికీ చాలా మంది అడిగింది రివిజన్ వస్తుందా రాదా ఇందాక ఆనంద్ చెప్పారు కదా ఇదే లాస్ట్ వేజ్ విషయం ఎందుకు ఇది మరి ఎక్కడి నుండి వచ్చింది ఇది ఇప్పుడు ఆనంద్ ఇంకో ఎక్సూరెన్స్ ఇచ్చారు ఇరవై ఏడు కూడా మీకు గ్యారంటీగా వస్తుందని మరి ఇది ఎక్కడి నుంచి అంటే జ్యోతిష్యం తెలుసా మనకి మనమేం జ్యోతిష్యాన్ని చెప్పామా కాదే ఎట్లా చెప్పాము ఇప్పుడు జిఎస్టి గురించి శ్రీకాంత్ గారు చెప్పారు కదా ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ చేయడం వల్లనే జిఎస్టి లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం మీద కానీ హెల్త్ ఇండివిజువల్ ఇన్సూరెన్స్ మళ్ళీ గ్రూప్ కాదు దీని మీద జిఎస్టి తొలగించడానికి కారణం ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఇప్పుడు మీకు రెండో విషయం చెప్తా మనం బర్త్డే ఎప్పుడు చేసుకుంటాం నేషనల్ బర్త్డే ఎప్పుడు చేస్తారు మన బర్త్డే అంటే మన ఇండివిజువల్ వద్దు నేను నాలుగు కంపెనీలు చెప్తున్నాను మనం ఏంటి నేషనల్ మన నూట ఏడో సంవత్సరం నూట ఎనిమిదో సంవత్సరం ఎవరు చెప్పారు ఇది అది ప్రైవేట్ కంపెనీ పెట్టింది అది టాటా వారి కంపెనీ తొంభై ఆరు ఏళ్ళు తొంభై ఏడు ఏళ్ళు యునైటెడ్ ఇండియా ఇంకోటి ఓరియంటల్ డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఎవరు చెప్పారు ఇది డేట్ ఆఫ్ బర్త్ బోగస్తుంది మన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు నేషనల్ ఓరియంటల్ యునైటెడ్ ఇండియా న్యూ ఇండియా జిఐసి ఆఫ్ ఇండియా డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు థర్టీన్త్ మే నైన్టీన్ సెవెంటీ వన్ అర్ధరాత్రి ఆర్డినెన్స్ ఇవ్వడం వల్ల భారతదేశంలో ఉన్న నూట ఆరు కంపెనీలు నూట ఆరు జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలు జాతీయం చేయబడ్డాయి అర్ధరాత్రి అప్పుడు ఎవరున్నారు అట్లాగే మీకు ఎల్ఐసి డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు నైన్టీన్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నేను ఎందుకు డేట్ ఆఫ్ బర్త్ చెప్తున్నానంటే ఫస్ట్ జూలై నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అది ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పుట్టింది ఫస్ట్ జూలై నైన్టీన్ ఫిఫ్టీ వన్ కదా ఈ మూడు సెలబ్రేట్ చేయాలని అంటే ఫస్ట్ రెండిటికీ సెలబ్రేట్ చేయడానికి కారణం అసలు ప్రభుత్వ రంగం మొత్తంగా రావడానికి కారణం ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అందుకే డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు ఏం చెప్తా థర్టీన్త్ మే నైన్టీన్ సెవెంటీ వన్ అన్ని కంపెనీలు జరపాలండి కానీ మన వాళ్ళు ఏమంటారంటే నా న్యూ ఇండియా గొప్ప నా నేషనల్ గొప్ప పుట్టడంలో నా ఓరియంటల్ గొప్ప ఇప్పుడు మీకు జిఐసి వాళ్ళు మీకు వాట్సాప్ లో చూస్తున్నారు కదా అసలు వేసి వస్తుందా రాదా జీఐసీ వాళ్ళు ఆల్రెడీ కన్సిలియేషన్కి వెళ్ళారు రాదు నోటిఫికేషన్ రాదు ఎందుకంటే వాళ్ళు వెళ్ళారు ఎందుకది ఇప్పుడు జిఐసి వాళ్ళు ఇంకో డిమాండ్ పెట్టారు ఎక్కడా డిమాండ్ మేనేజ్మెంట్ దగ్గర పెడితే పర్వాలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెడితే పర్వాలేదు ఎవరి దగ్గర పెట్టారు లేబర్ కమిషనర్ దగ్గర పెట్టారు ఏమని పెట్టారు మా ని వాళ్ళతో విడగొట్టండి ఎందుకు వాళ్ళ ఆలోచన తప్పు డిమాండ్ రైట్ అంటే ఇది ఆలోచన అదేంటండి ఆలోచన తప్పు డిమాండ్ రైట్ అని అండి నేను అక్కడ ఉన్నా అలాగే మాట్లాడేవాడిని ఏమో వాళ్ళ టోటల్ స్ట్రెంగ్ ఎంతో తెలుసా జిఏసీ రి టోటల్ స్ట్రెంగ్ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది లాస్ట్ ఇయర్ వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు లేకపోతే ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అదే ఇస్తారు వాళ్ళు ఎంత డివిడెండ్ ఇచ్చారో తెలుసా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పదిహేడు వందల యాభై నాలుగు కోట్లు జిఐసి ఆస్తులు ఎంతో తెలుసా లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల పదిహేను పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు మరి వాళ్ళ డిమాండ్ తప్ప ఎల్ఐసితో సమానంగా ఇవ్వాలని కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కానీ విడిపోతే వస్తుందా విడిపోతే వస్తుందా ప్రానంద్ ఏం చెప్పారు ఎల్ఐసి స్ట్రెంగ్త్ జిఐసి స్ట్రెంగ్త్ తక్కువైనా రెండిట్లోనూ ఉన్నది ఎవరు ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అందుకే ఇక్కడ దుర్మార్గమైన గవర్నమెంట్ ఉంది అని చెప్పడానికి ధైర్యంగా ఎందుకని అంటే మనల్ని ఎందుకు వెడగొట్టవలసి వచ్చింది లాస్ట్ రివిజన్ లో నేను ఇందాక చెప్పాను కదా డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ సెవెంటీ లో స్టాండర్డైజేషన్ ఆఫ్ పే స్కేల్స్ అయినప్పుడు జనరల్ ఇన్సూరెన్స్ కి ఎక్కడ నుండి వచ్చాయి పే స్కేల్స్ ఎల్ఐసి నుండి వచ్చాయి బ్యాంకుల నుండి రాలే నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వేజిబిషన్ వరకు ఏమున్నాయి తడ ఉందా ఒక ఒక వేజ్ రిబిజన్ నేను నేను లో కూర్చున్నప్పుడు మనకు కొంచెం లూజ్ స్టాక్ డేంజర్ అది దట్టు ఒక ఫోరంలో మాట్లాడుతున్నప్పుడు లూజ్ స్టాక్ చాలా తక్కువ ఉండాలి ఒక ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఇప్పుడు ఆయన చీఫ్ మేనేజర్ అయ్యి రిటైర్ అయినట్టున్నాడు ఆయన ఏం మాట్లాడాడంటే శ్రీనివాసన్ చైర్మన్ ఆయన ముంబైలో టాక్స్ అవుతున్నాయి ఫిజికల్ మీటింగ్ ఏం చేశారు సార్ మీరు శ్రీనివాసన్ గారు పెద్ద కష్టమే ఉంది మీకు ఎల్ఐసిది కట్ చేశారు జిఐసిలో పేస్ చేశారు ఇంతే కదా ఆయన వాయించాడు ఆయన మీరందరూ ఎందుకు కూర్చున్నారు అటు అని చెప్పిన అన్నాడు మీరందరూ ఏమడుగుతున్నారు మంచి రిజర్వేషన్ ఇవ్వాలి ఇవ్వగలదు ఇవ్వగలదు అంటున్నారు కదా మరి నేను కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పాలి ఎల్ఐసి జిఐసి కంపెనీలు అన్నీ కలిపి ఒకటేనండి అందువల్ల మా అందరికీ ఒకటే పే స్కేల్ ఇవ్వండి పగ వాళ్ళ పే స్కేల్స్ ఇది మా పెర్ఫార్మెన్స్ ఇది మా లెక్కలు ఇది అని చెప్పాను తప్పే ఉంది కాపీ పేస్ట్ ఏంటి అని చెప్పాను అది పరిస్థితి అందువల్ల ఇది కానీ ఎందుకు బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమే చెప్పాలి ఎందుకంటే నేను యాంటీ నేషనల్ లేదంటే కొత్త శ్లాఘను హిందూ కాదు నేను హిందూ కాదా చెప్తుంది అది శ్రీకాంత్ గారు ఇందా మాట్లాడుతూ మాట అన్నారు ఇది కానీ ఏమైనా జర్నలిస్టులు ఇంకోలో ఉంటే మీకు ఏమవుద్ది వెంటనే శ్రీకాంత్ మిశ్రా గారు యాంటీ నేషనల్ అయిపోతారు ఎందుకు సత్యాలు చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను మోడీ గారు ఆర్డినెన్స్ తెస్తారో తెచ్చారని చెప్పి చెప్తాను రెండు వేల పద్నాలుగులో ఆయన ఎవరి మాట వినరు కదా మన జనరల్ ఇన్సూరెన్స్ లో లైఫ్ ఇన్సూరెన్స్ లో మూడోసారి ఆర్డినెన్స్ వచ్చింది ఎందుకు వచ్చింది ఎందుకు తీసుకొచ్చారు ఎందుకనంటే జనరల్ ఇన్సూరెన్స్ లో డిజిన్వెస్ట్మెంట్ చెయ్యాలి ఎఫ్డిఐ ఇరవై ఆరు నుంచి నలభై తొమ్మిదికి పెంచాలి ఇది ఆర్డినెన్స్ దేశ భక్తి ఆర్డినెన్సా దేశ ద్రోహ ఆర్డినెన్సా దేశ ద్రోహ అన్నారు అన్నారనుకోండి ఎంటీ నేషనల్ ఎంటీ హిందూ మీకు భక్తి లేదు మీకు దేశం అంటే ప్రేమ లేదు మీరు విదేశీకి ఇది లేదంటే ఇంకో మాట మాట్లాడచ్చు మీరందరూ పాకిస్తాన్ పోండి ఇది మనం మాట్లాడింది ఏంటి నువ్వు తెచ్చిన ఆర్డినెన్స్ దగ్గరికి జనరల్ ఇన్సూరెన్స్ అమ్మేయాలని విదేశీ ఓటా ఇరవై ఆరు నుంచి నలభై తొమ్మిది చేయాలని చెప్పి ఎంత దుర్మార్గం ఇది ఇది రియల్ గా ఇది యాంటీ నేషన్ కదా నిజంగా ఇది దేశ ద్రోహ చర్య కదా మరి ఇది మనం మాట్లాడితే ఏమంటారు మీరు దేశ ద్రోహుడు ఇప్పుడు అది చెప్పం అందువల్ల మనం ఇప్పుడు గ్యారంటీ రెండు వేల ఇరవై ఏడులో కంక్లూడ్ చేస్తాను నేను రెండు వేల ఇరవై ఏడులో వేజ్ రివిజన్ గ్యారెంటీగా వస్తుంది జనరల్ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ కి అని కాన్ఫిడెన్స్ ఎక్కడి నుండి వచ్చింది ఎందుకు అని అంటే మనం ఒక యూనిట్ గా వెళితే అది కండిషన్ రెండు వేల ఇరవై ఏడు వేదివిషన్ అందరికీ మళ్ళీ కావాలి అని అంటే ఖచ్చితంగా మీరు చెప్పవలసింది మనం బయట మాట్లాడవలసింది రెండు ఒకటి సంస్థని కాపాడుకోవాలి రెండు మన యూనిటీని కాపాడుకోవాలి సంస్థని కాపాడుకోవాలి మన యూనిటీని కాపాడుకోవాలి ఈ రెండు జరగాలి అని అంటే ఖచ్చితంగా మనం బీజేపీని వ్యతిరేకించాలి ఎందుకు వ్యతిరేకించాలి ఇది చాలా కోపం వస్తుంది చాలా మందికి ఎందుకు వ్యతిరేకించాలి ఇప్పుడు నాకు పెన్షన్ అప్డేషన్ కావాలి నేను ఎవరి కోరు ఎవరిని కోరుకోవాలి నాకు రెండు వేల ఇరవై ఏడులో జీత మళ్ళీ రావాలి ఏం కోరుకోవాలి ఇప్పుడు ఆనంద్ ఇంకో టార్గెట్ ఇచ్చారు నాలుగు కంపెనీల్ని మెత్తి చేయడమే మాకు ఇప్పుడున్న ఇమీడియట్ టాస్క్ అది కావాలంటే ఎవరుండాలి ఎవరుండాలి అసలు ఇప్పుడు ప్రభుత్వ రంగం ఉండాలి అని అంటే ఎవరు రావాలి మనకి రాజకీయాలతో సంబంధం లేదు కానీ రాజకీయాల్లో ప్రభుత్వంలో ఎవరుండాలి మాట్లాడవు ఎందుకంటే రాజకీయం మనకేం తెలుసా ఇది సమస్య భారతదేశంలో ఇప్పుడు సమస్య ఏంటి అని అంటే నేను ఏదైనా మాట్లాడితే రాజకీయం మీరు ఎంటీ తెలుగుదేశం సార్ ఎంటీ కాంగ్రెస్ సార్ ఎంటీ బీజేపీ సార్ లేదా ఇప్పుడు పెద్ద ముద్ర వేస్తారు మీరు మీరు కమ్యూనిస్ట్ సార్ బయటపొండి అంటే నేను నా జీతం అడిగితే కమ్యూనిస్ట్ నా కంపెనీ ఉండాలంటే కమ్యూనిస్టు పెన్షన్ అడిగితే కమ్యూనిస్టు కమ్యూనిస్ట్ కి నాకు సంబంధం ఏంటి నేను నా పెన్షన్ గురించి మాట్లాడుతున్నా నేను నా జీతం గురించి మాట్లాడుతున్నా నేను దేశంలో ఉన్న నిరుద్యోగ యువతికి నా పబ్లిక్ సెక్టర్ లో ఉద్యోగాలు కోరుతున్నా మరి నేను యాంటీ నేషనల్ ఎట్లా అవుతాను నేను రాజకీయ నాయకుడిని ఎట్లా అవుతాను నేను కమ్యూనిస్ట్ ఎట్లా అవుతాను నాకు సంబంధం లేదు కదా అవేమి అవేమి సంబంధం లేదు కదా అందువల్ల నా సిన్సియర్ గా నేను మీ అందరినీ కోరుకుంటుంది మన జీవితాలే ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి మన జీతవత్యాలే ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి మన పెన్షన్ అంతా ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి అందువల్ల ఇవి కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం బీజేపీని ఎదుర్కోవాలి బీజేపీని దించాలి ఈ రూపంలో మీరందరూ కృషి చేయాలని కోరుతూ